తెలంగాణ, జోహార్ తెలంగాణ అమర వీరులకు. తెలంగాణ జాగృతి జనంబాట కార్యక్రమంలో రెండవ రోజు ఈరోజు ప్రత్యేకించి అమరవీరులకు మరి నివాళులర్పించడానికి రావడం జరిగింది. ప్రత్యేకించి తెలంగాణ ఉద్యమంలో మొదటి అమరవీరుల స్తూపంగా ఈ స్తూపానికి మంచి పేరు ఉంది కాబట్టి ఇక్కడికి వచ్చినాము. అదేవిధంగా నిన్నటి నుండి ఈ రోజు వరకు మీరు చూస్తున్నారు, అనేక సమస్యల సమాహారంగా మరి మెదక్ జిల్లా మాకు కనబడతా ఉంది. మెదక్ నియోజకవర్గం, నర్సాపూర్ నియోజకవర్గం రెండిట్లో కూడా ఉన్న అనేక సమస్యలను మేము హైలైట్ చేస్తూ చెప్పడం జరిగింది. ఇప్పుడు వస్తూ వస్తూ దూప్ సింగ్ తండా అనే తండాలో మరి మొత్తానికి మొత్తంగా మొన్న వచ్చినటువంటి వరద బీభత్సానికి నిండిపోయి ఉన్నాయి. పొలం మొత్తం ఇసుక మేటలేసున్నాయి. అయినప్పటికీ ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన లేకపోవడం బాధాకరం. మరి ప్రభుత్వం వెంటనే స్పందించాలి. మెదక్ జిల్లాలో దూప్ సింగ్ దూప్ సింగ్ తండా వాసులందరికీ కూడా న్యాయం చేయాలి. అట్లానే నిన్నటి నుంచి జనం బాట కార్యక్రమంలో మేము హైలైట్ చేస్తూ వస్తున్నటువంటి సమస్యల పట్ల కూడా ప్రభుత్వం స్పందిస్తుందని మేము భావిస్తా ఉన్నాం. మరి మా జాగృతి నాయకులు, కార్యకర్తలు రేపటి నుంచి ఆన్ the ground action లో ఉంటారు. ఈ సమస్యలన్నింటినీ కూడా ఫాలో అప్ చేస్తూ అధికారులందరినీ కూడా కలవడం, ఆ ప్రజల్ని కలవడం, సమస్యల పరిష్కారానికి ముందుండి ప్రయత్నం చేయడం అనేటటువంటి అంశంతో ముందుకెళ్తాం. Thank you. జై తెలంగాణ, జై జాగృతి, జై తెలంగాణ, జై జాగృతి.
జై కవితక్క. జై.